రుద్రాక్ష మహిమను తెలియజేసే అద్భుతమైన కథ ఒకటి పురాణాలలో చెప్పబడింది. పూర్వం కాశీ రాజ్యాన్ని భద్రసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతని కుమారుడు సుధర్ముడు. ఇతడు చక్కని మేధావి మరియు బలవంతుడు. మహామంత్రి గారి కుమారుడు తారకుడు. ఇద్దరూ పరస్పరం మంచి మిత్రులు. చదువు, ఆటలు మొదలైనవి కలిసి ఆడుకునేవారు. ఈ ఇద్దరికీ ఆభరణాలంటే గిట్టవు. అన్ని వేళలా సర్వాంగ సుందరంగా రుద్రాక్షలను మాత్రమే ధరించేవారు. ఎందరెన్ని విధాలా చెప్పినా ఈ అలవాటును మార్చుకోలేదు. మహారాజు మరియు మహామంత్రికి తమ కుమారుల ధోరణి మింగుడు పడలేదు. ఇలా ఉండగా ఒకసారి పరాశర మహర్షి ఈ మహారాజు దగ్గరికి వచ్చాడు. రాజభవనంలో పాదపూజలు అందుకున్నాడు. పరస్పరం కుశల ప్రశ్నలు అయిన తర్వాత సుధర్మ తారకులను మహామునికి పరిచయం చేశాడు మహారాజు. మహాత్మా, ఈ ఇద్దరు రుద్రాక్షలు తప్ప మరే ఇతర ఆభరణాలు ధరించరు. వీరిలో మార్పుని చూడాలని కోరుకుంటున్నాను మునీంద్ర అన్నాడు రాజు. అసలు వీరిలా ప్రవర్తించడానికి కారణమేమిటని అడిగాడు రాజు. అందుకు పరాశర మహర్షి ఆ కుమారులిద్దరి పూర్వజన్మ వృత్తాంతం ఇలా వివరించాడు. పూర్వం నంది గ్రామంలో ఒక వేశ్య ఉండేది. పేరు మహానంద. ఆమె అందాల రాశి. శ్వేతఛత్రం, బంగారు వాహనం, బంగారు పాదరక్షలు, కన్నులు మిరుమిట్లు గొలిపే వస్త్రాలు, చంద్రకాంతులతో సమానంగా మెరిసే పట్టు మంచాలు, వెలకట్టలేని ఆభరణాలు, వందల సంఖ్యలో దాసీలు, నిత్యము షడ్రసాలతో విందు భోజనాలు, నానా విధాలైన చిత్రాలు, చక్కని భవంతి, పశు సంపద, ధాన్య సంపద, ఇలా ఒక్కటేమిటి అన్ని విధాలైన వైభవాలను అనుభవించేది. ఇన్ని వైభవాలతో తొలతూగుతున్న మహానందలో ఒక విశేష గుణం ఉండేది. నిత్యము శివపూజ స్వయంగా నిష్ఠతో ఆచరించేది. శివ కథలను భక్తి శ్రద్ధలతో వినేది. తన నాట్యశాలలో ఒక కోతి మరియు కోడిని పెంచుతూ వాటికి సరదాగా రుద్రాక్షలు కట్టింది. ఆమెతో కలిసి అవి చక్కగా లయబద్ధంగా నాట్యం చేసేవి. వీటి నాట్యం చూస్తే చూపరులకు ఆశ్చర్యం కలిగేది. ఇలా ఉండగా ఒకరోజు మహానంద ఇంటికి ఓ శివభక్తుడొచ్చాడు. విభూది రుద్రాక్షలను ధరించాడతడు. అపర శంకరుని వలె మంచి తేజస్సుతో నిండి ఉన్నాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయిందామె. భక్తి శ్రద్ధలతో అతన్ని పూజించింది. అతని చేతికి ఒక రత్న కంకణం ఉన్నది. అద్భుతంగా మెరుస్తోంది. ఆ కంకణం తనకు కావాలని కోరింది మహానంద.
దీనికి తగిన మూల్యం చెల్లించగలరా? అడిగాడా భక్తాగ్రేసుడు. వ్యభిచారం మా వృత్తి. అయితే ఈ కంకణం నాకిచ్చే మాటైతే మూడు రోజులు మీ భార్యగా పవిత్రంగా ఉంటాను అంది మహానంద. ఒప్పుకున్నాడా శివభక్తుడు. తమ మధ్యన ఈ ఒప్పందానికి సూర్యచంద్రులే సాక్ష్యాలన్నాడు అతను. సంతోషంగా కంకణమిచ్చాడు. దాంతోపాటు ఒక రత్నమయమైన శివలింగాన్ని కూడా ఇచ్చాడు. జాగ్రత్తగా దాన్ని దాచమన్నాడు. పొరపాటున అది పోతే తనకు మరణం ప్రాప్తిస్తుందన్నాడు. ఆ శివలింగాన్ని ఆమె తీసుకొని నాట్యశాలలో ఓ స్తంభం చాటున జాగ్రత్తగా దాచింది. ఆ రాత్రి సుఖంగా నిద్రించారిద్దరు. అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా నాట్యశాలలో మంటలు వచ్చాయి. మహానంద వెంటనే మేల్కొని పరిగెత్తుకుంటూ తను పెంచుకుంటున్న కోతి మరియు కోడిని అక్కడి నుంచి తప్పించింది. ప్రమాదం నుంచి తాను తప్పుకుంది. కానీ తను దాచిపెట్టిన రత్నలింగం బూడిదైంది. ప్రాణ సమానమైన ఆ శివలింగం లేకుంటే తను బ్రతకలేనన్నాడు ఆ శివభక్తుడు. చితికి ఏర్పాట్లు చేయమన్నాడు. అందరూ చూస్తుండగా అగ్నిప్రవేశం చేశాడు. మూడు రోజులు అతని భార్యగా ఉంటానని వాగ్దానం చేసిన విషయాన్ని అక్కడి వారందరికీ తెలియజేసింది. తన సంపదలన్నీ శివభక్తులకు చెందేలాగా ఏర్పాట్లు చేసి భర్తతో కూడా తాను అగ్నిలో దూకబోయింది. శివుడు ప్రత్యక్షమై, మహానంద, నీ భక్తిని సత్యవ్రతాన్ని పరీక్షించడానికి నేనే శివభక్తుని వేషంలో వచ్చాను. నాట్యశాలలో మంటలు నేను సృష్టించినవే. నా పరీక్షలో నెగ్గావు. నీకేం కావాలో కోరుకో, తప్పక నెరవేరుస్తాను అన్నాడు. పరమేశ్వర, నాకు నీ సాయుధ్యం తప్ప మరే ఇతర సుఖాలు అవసరం లేదు. నాతో పాటు నా సేవకులు, దాసీలు, బంధువులను కూడా నీలో ఐక్యం చేసుకో అని కోరిందామె. ఆమె కోరిక ప్రకారం వారందరూ శివునితో కైలాసం చేరారు. మహారాజా, అగ్ని ప్రమాదం నుంచి తప్పుకొని దూరంగా వెళ్ళిపోయిన కోతి మరియు కోడి కొంతకాలానికి మరణించాయి. ఆ కోతిని పుత్రునిగాను, కోడి మంత్రిపుత్రుడుగాను జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన ఈ ఇద్దరు రుద్రాక్షలను ధరించడానికి అలవాటు పడ్డారు. వీరిద్దరూ సంపూర్ణ శివానుగ్రహ పాత్రులు. ఇది వీరి పూర్వజన్మ వృత్తాంతం. ఈ విధంగా రుద్రాక్ష మహత్యం సాటిలేనిది అని పరాశరుడు భద్రసేన మహారాజుతో చెప్పాడు. భక్తి తత్వాన్ని తెలియజేసే ఇలాంటి కథలు స్కాంద పురాణంలో మరెన్నో ఉన్నాయి. ఈ స్కాంద పురాణాన్ని ఎవరైనా భక్తి శ్రద్ధలతో పఠించినా విన్నా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందగలరు.
భక్తుడైనా భక్తుడు కానివాడైనా సరే రుద్రాక్షలను ధరిస్తే సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. రుద్రాక్షలు ధరించిన వారు భక్తి శ్రద్ధలతో జపిస్తే ఏ మంత్రమైనా ఫలిస్తుంది. వీటిని శిరస్సును ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం వస్తుంది. మున్ముందు ఇలాంటి భక్తుల కథలు పురాణాల నుండి మరెన్నో తెలుసుకుందాము. కథ సమాప్తం. మీకు ఈ కథలు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.